అందరికీ నమస్తే. గోధుమ పిండితో బ్రెడ్ అండి. నేను హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాను. చిన్న స్పూన్ సాల్ట్ తీసుకున్నాను అండి. తర్వాత 2 table spoon instant dry yeast, 2 table spoon sugar తీసుకొని ఇలాగా కొంచెం గోరువెచ్చని పాలల్లో కలిపి పక్కన పెట్టేసుకోండి 10 మినిట్స్. తర్వాత ఇలాగ గోధుమ పిండిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తర్వాత ముందుగా పెట్టేసుకున్న డ్రై ఇన్స్టాంట్ ఈస్ట్ని ఇందులోకి వేసేసుకొని కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకుంటే మనం చపాతి ముద్దలా కలుపుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 10 మినిట్స్ మంచిగా మర్దన చేసేసుకొని దీనిని అల్యూమినియం ఫాయిల్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ మీ దగ్గర లేకపోతే నార్మల్ ప్లేట్ పెట్టైనా క్లోజ్ చేసుకోవచ్చు. దీన్ని 2 అవర్స్ మంచిగా పక్కన పెట్టేసుకోండి. 2 అవర్స్ తర్వాత చూడండి ఇలాగ డబల్ అవుతుంది. ఇప్పుడు దీనిని మంచిగా చేతికి పొడిపిండి అప్లై చేసుకొని ఇలాగ మర్దన చేసేసుకొని దీనిని మనము రెక్టాంగిల్ షేప్ చేసేసుకొని ఇలాగా బ్రెడ్ మౌల్ ఉంటుంది కదండి, దాంట్లోకి పెట్టేసుకొని 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీనిని మనం ఇలాగా కడాయిలో కానీ ఎక్కడైనా గిన్నెలో ఇలాగా 20 మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. రోస్ట్ అయిపోయిన తర్వాత ఇలాగ పైన బటర్ అప్లై చేసేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు స్మూత్గా అవుతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో బ్రెడ్. గోధుమ పిండితోనే బ్రెడ్ మనం చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you for watching. Please support my channel. Bye bye.